మాసము కార్తీక మాసం. ముందుగా మొదలయ్యే మాసము శ్రావణ మాసం. ఇందులో సాక్షాత్తు లక్ష్మీదేవి ఒక విధంగా పరమేశ్వరుడి యొక్క ఆడబడుచు. ఆ యొక్క ఆడబడుచుని పూజ నుంచే ప్రతిదీ కార్యక్రమం మొదలవుతుంది. ఏ విధంగా అంటే శ్రావణ మాసంలోకి వచ్చేసరికల్లా లక్ష్మీదేవి పూజ, భాద్రపద మాసంలోకి వచ్చేసరికల్లా తన యొక్క అల్లుడి పూజ, వినాయకుడి పూజ, ఆశ్వయుజ మాసంలోకి వచ్చేసరికల్లా మళ్ళీ లక్ష్మీ స్వరూపిగా ఉండి అమ్మవారు మహిషాసురమర్దిని కానీ, కనకదుర్గ కానీ, సంతానలక్ష్మి కానీ, ఆ విధంగా తొమ్మిది అవతారాల్లో కూడా శరన్నవరాత్రుల్లో తొమ్మిది అవతారాల్లో కూడా మనకి రూపాన్ని ధరించి అమ్మవారు కా కటాక్షిస్తూ ఉంటారు, సాక్షాత్కరిస్తూ ఉంటారు. అక్కడి నుంచి కార్తీక మాసము పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో నాలుగవ మాసం, శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం ఎంతైతే విశేషమో అదేవిధంగా నాలుగో వారం కూడా అంతే విశేషం. అటువంటి శ్రావణ మాసం నాడు ముందుగా ఆదౌ పూజ్యగణాధిప కలౌ చండీ వినాయకు. ఇక్కడ ఈ యొక్క కలికాలం నందు చండీ దేవత కానీ వినాయకుడిని కానీ తొందరగా పూజిస్తే తొందరగా సిద్ధి జరుగుతుంది. అటువంటి వినాయకుడిని ముందుగా మనం పూజని చేసుకున్న పిదప సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజ చేసుకుని ఆ యొక్క లక్ష్మీదేవికి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచారములన్నీ కూడా సమర్పించుకున్న తర్వాత అమ్మవారి కథను విని ఎవరైతే లక్ష్మీదేవి పూజ చేస్తారో చారుమతి లక్ష్మీదేవి పూజ చేయడం వల్ల ఎటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించింది, ఎటువంటి సౌభాగ్యం కలిగినది, అదేవిధంగా వారితో పాటుగా తన చుట్టుపక్కల ఉండేటువంటి స్త్రీలందరికీ కూడా సౌభాగ్యంతో పాటుగా ధన ధాన్యాభివృద్ధిని, వంశాభివృద్ధిని ఏ విధంగా కలిగింది, ఆ యొక్క శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఆ యొక్క చారుమతీదేవి మీద ఎలా పడింది అనేటువంటి విషయాన్నంతా కూడా ఒక చిన్న కథలో మనకంతా కూడా తెలియజేశారు. అటువంటి ఈ యొక్క మాసమునందు మనం పూజ చేసుకోవడం వల్ల సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికే పూజ చేసుకున్న తరువాత లక్ష్మీదేవికి పూజ చేసుకోవడం వల్ల మనకి సకల సౌభాగ్యాలు, ధనధాన్యాభివృద్ధి కలుగుతుందని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియజేశాడు అని చెప్పి ఆ యొక్క శౌనకాది మహర్షులందరికీ కూడా సూతులు వారు తెలియజేశారు అని చెప్పి మనకి పురాణంలో తెలియజే తెలియజేస్తూ ఉన్నారు. అటువంటి ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క పూజని ఎవరైతే చేసుకుంటారో, ఎవరైతే చూసుకుంటారో, చూస్తారో, ఎవరైతే ఈ యొక్క కథని వింటారో వారందరికీ కూడా సమానమైనటువంటి ఫలితం దక్కుతుంది అని చెప్పి ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం భక్తాదులందరికీ కూడా కలగాలి అని చెప్పి సకల సౌభాగ్యాలు కలగాలని, అదేవిధంగా ఈ యొక్క జగత్తంతా కూడా ధర్మపరాయణులై ఉండి ధర్మాను కార్యక్రమాన్నంతా కూడా ఉండాలి అని చెప్పి నమస్కరిస్తూ ఆ యొక్క లక్ష్మీదేవికి అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఓం స్వస్తి.